ఈ వాటర్ మీకు హైదరాబాద్ నుంచి హన్మకొండకి వెళ్తున్న టైంలో ఎంత వర్షం పడుతుంది చూడండి, అసలు ఏం కనిపిస్తలేదు, అన్నీ అయిపోయినాయి. మేమైతే ఇట్లా వెళ్తున్నాం స్లోగా 20-30లో. వారండి ఓ ఆల్రెడీ వాటర్ వచ్చేసిన, జస్ట్ 5 minutes అయిందారా వర్షం కొట్టబట్టి?
3-4 minutes అవుతుంది.
3-4 మినిట్స్లో ఇంత వచ్చేసింది. 5 minutes ముందు మొత్తం ఘోరమైన అసలు ఏం కనిపిస్తలేదు. వామ్మో వామ్మో. మనం కూడా ఒక్కసారి చూపించుకుందాం ఇది పరిస్థితి. ఓ
ఈ టైంలో హైదరాబాద్లో లేము.
హైదరాబాద్లో ఈ టైంలో ఉంటే అయిపోయేది మన పని. ఇంకా అందరూ కార్లే పక్కన ఆపేసి, ఎందుకంటే వైపర్స్ ఇప్పుడు ఫోన్లో కనిపిస్తుంది, కాకపోతే డైరెక్ట్ చూస్తే అసలు కనిపిస్తుంది అసలు ఆడ ఆ గ్యాప్ గ్యాప్లో అసలు ఏం కనిపిస్తాను కూడా కనిపిస్తలేదు. అట్లుంది ప్రపంచం,
ఇటు సైడ్కి అయితే ఏం కనిపించట్లేదు.
అసలు ఏం కనిపిస్తలేదు. అది కార్లే పక్కన ఆపిల్లి, ఇంకా బైక్ వాళ్ళ సంగతి ఏం చెప్పాలి. అక్కడ ఆపేసిల్లు పక్కన. ఇప్పుడు కొంచెం తగ్గినట్టు కనబడుతుంది కదా, కాకపోతే ఇక్కడ ఆల్రెడీ వాటర్ రోడ్డు మీద వచ్చేసినాయి ఆల్రెడీ,
చాలా తగ్గింది వర్షం.
చాలా తగ్గింది కదా. ఇంతకుముందు అసలు ఏం కనిపించలేదు, కారే పోలేదు ముందుకు. ఒకసారి తీసి చూద్దాం. ఈ వాటర్.